Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి, మంచి పనితనం ఉన్నటువంటి గిత్త వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, ప్రకాశం జిల్లా, దోర్నాల మండలం, నల్లగుంట్ల గ్రామం నుంచి రైతు ఎస్కే నబీ రసూల్ గారు అమ్మకానికి పెట్టారు. రైతు పని కట్టి చూపిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో పని కట్టి కూడా చూపించడం జరిగింది. మనకి ఇక్కడ సేద్యంలో లెఫ్ట్ సైడ్ పోతున్నటువంటి గిత్త, కాకపోతే రెండు దిక్కులా పోతుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన ఉంటుంది. మరి సైజు వివరాలు కానీ, రేటు వివరాలు కానీ, ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి 8186906793 అనే నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు ఎస్కే నబీ రసూల్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
నువ్వు ఎలా కాదయ్యా, సైడ్ తీయాలయ్యా.
పొడిచేది.
రేట్ మొత్తం ఏం.